అమృత బోధ నిర్వాణ షట్కం. అమృత బోధ నిర్వాణ షట్కం నువ్వెవరో తెలుసుకో. ఏం తెలుసుకున్నావు ఇంతకుముందు? జ్ఞానమే అజ్ఞానాన్ని పోగొడుతుంది. అందుకని మీరు నిర్ణయించుకోండి, కర్మకాండ జరుగుతూ ఉంది అంటే అక్కడ అజ్ఞానం ఉంది. ఇప్పుడు మనకి అర్థమైంది ఏంటి అంటే, నేను చైతన్యాన్ని, నేను అఖండుణ్ణి, అంటే నేను చైతన్యాన్ని, నేను అఖండ అఖండ అఖండాన్ని, నేను అనంతుణ్ణి, నేను నిత్యముక్తుణ్ణి, అపరిచ్ఛిన్నుణ్ణి నేను. అంటే అనంతం, పరిచ్ఛిన్నం అంటే అంతం కలది, నేను అపరిచ్ఛిన్నుణ్ణి. పరిచ్ఛిన్నం అంటే అంతం కలది, నువ్వు అపరిచ్ఛిన్నుడివి అంటే అంతం లేనివాడివి, అనంతానివి. నువ్వైనా అనంతానివే, నేనైనా అనంతాన్నే, ఎవరమైనా అనంత స్వరూపులమే. అంటే అందరము అపరిచ్ఛిన్నులమే. నువ్వు నేను అపరిచ్ఛిన్నుణ్ణే. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరము ఏమనుకుంటున్నాము అంటే, నేను చనిపోయేవాడిని, నేను చచ్చేవాడిని, నేను అంతం కలవాడిని అనుకుంటున్నాను. ఇది పరిచ్ఛిన్న దోషం. వాస్తవానికి నువ్వు పరిచ్ఛిన్నుడివి కాదు, అపరిచ్ఛిన్నుడివి. కానీ నేను పరిచ్ఛిన్నుని వలె తెలుస్తూ ఉన్నాను. వలె అనేది ఇక్కడ ముఖ్యమైన శబ్దం అన్నమాట. నేను అపరిచ్ఛిన్నుణ్ణి, పరిచ్ఛిన్నుణ్ణి కాదు, కానీ పరిచ్ఛిన్నుని వలె తెలుస్తూ ఉన్నాను. ఎందువల్ల? ఎందువల్ల అపరిచ్ఛిన్నున్నైన నేను అపరి పరిచ్ఛిన్నుని వలె తెలుస్తూ ఉన్నాను అంటే అజ్ఞానవశాత్. అజ్ఞానవశాత్ అహం పరిచ్ఛిన్నం ఇవ భాతి. అజ్ఞానవశాత్ అహం అవచ్ఛిన్నం ఇవ భాతి. అజ్ఞానవశాత్ అహం బద్ధః ఇవ భాతి. అజ్ఞానము వల్ల నేను పరిచ్ఛిన్నుని వలె తెలుస్తూ ఉన్నాను. అజ్ఞానము వల్ల నేను అవచ్ఛిన్నుని వలె తెలుస్తూ ఉన్నాను. అజ్ఞానము వల్ల నేను బద్ధుని వలె తెలుస్తూ ఉన్నాను. అడిగావనుకో, నీకు బద్ధం ఏదయ్యా, బంధం ఏదయ్యా, బద్ధం ఏదయ్యా అని ఎన్నో చెప్తాడు. ఆ సుబ్బారావు వల్ల నాకు బాధండి. వాస్తవానికి నువ్వెక్కడ బద్ధుడివి కాదు, బద్ధుడిలాగా ఉన్నావు. నువ్వెక్కడ బద్ధుడివి కావు, బద్ధుడిలాగా ఉన్నావు, బద్ధుడి వలె ఉన్నావు. కారణం అజ్ఞానం.
అంటే మూల వస్తువైనటువంటి తాను అకర్త అనేటువంటి జ్ఞానం లేకపోవడం వల్ల, మూల వస్తువే తాను అకర్త అనేటువంటి జ్ఞానం లేకపోవడం వల్ల, చైతన్యము చైతన్య వస్తువుకు తాను అపరిచ్ఛిన్నం అనేటువంటి జ్ఞానం లేకపోవడం వల్ల, మూల వస్తువగు తనే తానే అకర్తని అనేటువంటి జ్ఞానం లేకపోవడం వల్ల, మూల వస్తువైనటువంటి తానే అభోక్త అనేటువంటి జ్ఞానం లేకపోవడం వల్ల, చైతన్య వస్తువగు తానే అపరిచ్ఛిన్నం అనేటువంటి జ్ఞానం లేకపోవడం వల్ల నేను పరిచ్ఛిన్నుణ్ణి, పరిమితుణ్ణి, బద్ధుణ్ణి అని అనుకుంటున్నాను. అయ్యా, నేను అనంతుణ్ణి అని, నేను చైతన్య స్వరూపుణ్ణి అని, అపరిచ్ఛిన్నుణ్ణి అని, నేను అఖండాన్ని అనే జ్ఞానం నాకు లేకపోవచ్చు, తెలియకపోవచ్చు. నేను అనంతుణ్ణి అని, చైతన్య స్వరూపుణ్ణి అని, అఖండ స్వరూపుణ్ణి అని, అపరిచ్ఛిన్నుణ్ణి అనే జ్ఞానం నాకు లేకపోవచ్చు, తెలియకపోవచ్చు. అంత మాత్రాన పరిమితుణ్ణి అని ఎందుకు అనుకోవాలి? ఎందుకు అనుకుంటున్నావు అంటే పరిమితమైనవి కొన్ని ఉన్నాయి గనుక. ఉంటే అవి కావచ్చు, నేనెందుకు కావాలి? ఇవి పరిమితమని చెప్పవచ్చు, నేను పరిమితుణ్ణి అని ఎందుకు అంటున్నాను? పరిమితమైనవి ఏవో అవి నీవు అనుకోవడం వల్ల బాబు ఇదంతా వచ్చింది. దేహ పరిచ్ఛిన్న, ఇంద్రియాణి పరిచ్ఛిన్న, మనః పరిచ్ఛిన్న. అంటే పరిమితమైనవి కొన్ని ఉన్నాయి గనుక ఉంటే మాత్రం అవి కావచ్చు పరిమితమైనవి, నేనెందుకు కావాలి అంటే ఇవి పరిమితమని చెప్పవచ్చు, నేను పరిమితుణ్ణి అని ఎందుకు అంటున్నారు అంటే పరిమితమైనవి ఏవో అవి నీవు అనుకోవడం వల్ల బాబు. దేహ పరిచ్ఛిన్న, ఇంద్రియాణి పరిచ్ఛిన్న, మనః పరిచ్ఛిన్నం. కానీ.